నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. నగర ప్రజల దాహార్తిని అద్భుతంగా తీరుస్తున్న నగరపాలక సంస్థ అధికారులకు ప్రజలు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే rajahmundryలోని ఆక్రమణల విషయంలో కానీ, నాణ్యత గల నిర్మాణాల విషయంలో కానీ నగరపాలక సంస్థకు మరి ఏ సంస్థ కూడా సాటిరాదని ప్రజలు కితాబిస్తున్నారు. ఏ నిర్మాణం చూడండి, గట్టిగా 2-3 నెలలకు మించి ఉండదు, శిథిలావస్థకు చేరిపోతుంది. అలాగే ఏ పని చేసినా సరే వెనకాల ఏదో ఒక ఇబ్బంది నగరపాలక సంస్థ ప్రత్యేకత. ఇక చలివేంద్రాలు ఒక ఫ్లెక్సు, ఒక షెడ్డు తప్ప అక్కడేం కనిపించవు, మంచినీళ్ళు ఉండవు. అంటే చూసుకుని ఆనందించాలి, మంచినీళ్ళు తాగినట్టుగా భ్రమించాలి, అంతే తప్ప అక్కడ ఏర్పాటైతే నగరపాలక సంస్థ వాళ్ళు చేయరు. ఉన్నతాధికారులు చేయించిన ఈ కాంట్రాక్టర్లతో కొంతమంది అధికారులు లాలూచీపడి అక్కడ సవ్యమైన సర్వీసును ప్రజలకు అందించలేకపోతున్నారు. ఒక ఐఏఎస్ కమిషనర్గా ఉన్నప్పటికీ ఆయన విషయంలోనే వీళ్ళలా అక్రమాలకు పాల్పడుతున్నారంటే ఐఏఎస్ కాకపోతే rajahmundry పరిస్థితి ఏంటని ప్రజలు చెవులు కొరుక్కుంటున్నారు. ఒక ఐఏఎస్నే ఆట పట్టిస్తున్నారు వీళ్ళు. చెయ్యి నువ్వు చేసామని చెబుతున్నారు. ఏ నిర్మాణం కూడా పట్టుమని 3 నెలలు 4 నెలలకు మించి ఉండడం లేదు. మరి దీనిపై అధికారులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూద్దాం. ఇక స్థానిక రామాలయం జంక్షన్లో ఉన్న ఈ చలివేంద్రాన్ని చూడండి, ఎంత అద్భుతంగా నిర్వహిస్తున్నారో. ఇది మన కొంతమంది అధికారుల ప్రతిభ. కాకపోతే డైలీ అక్కడ నీళ్లు వేస్తున్నట్టు, మనిషి ఉన్నట్టు లెక్కల్లో మాత్రం చూపిస్తారు. ఇక్కడ విషయం ఉండదంతే. ఎందుకంటే పర్యవేక్షణ చేసే అధికారులు కరువయ్యారు. సో మరి ఏం చేస్తారో చూద్దాం. కనీసం వర్షాకాలం వచ్చేసరికైనా సరే ఇందులో కుండలో నీళ్లు, అక్కడ మనిషిని పెట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే వేసవి తాపం ఆల్రెడీ ప్రజల మీద చూపించేస్తుంది. గుక్కెడి నీళ్లు ఇచ్చే స్థితి నగరపాలక సంస్థ అధికారులకు లేదు అని ప్రజల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.